ఎలాంటి పప్పు రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రాగి పిండితో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఓన్లీ 10 మినిట్స్లో అయితే చేసేయచ్చండి. రాగి పిండి వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏమేమి ఉంటాయో మీ అందరికీ తెలిసే ఉంటుంది. మన శరీరంలోని ఎముకలు బలంగా దృఢంగా మార్చడానికి రాగి పిండి అయితే సహాయపడుతుంది. సింపుల్గా నేను ఇక్కడ రాగి దోశలు ఎలా చేయాలనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను, చూసేయండి. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని ఏదైనా ఒక కప్పు కానీ బౌల్ కానీ మనం మెజర్మెంట్గా అయితే పెట్టుకోవాలండి. నేను ఇక్కడ చిన్న గ్లాస్ తీసుకున్నాను, టీ గ్లాస్ అయితే తీసుకున్నాను, చిన్న సైజు ఇది. చిన్న గ్లాసుతో ఒక గ్లాసుడు రాగి పిండి అయితే పోసానండి. అలానే అదే గ్లాస్తో పావు కప్పు బియ్యం పిండి కూడా వేసాను. ఉప్పు కూడా వేసుకోవాలండి. మనం రాగి పిండి ఎంతైతే తీసుకుంటామో అంతే క్వాంటిటీలో పెరుగు కూడా తీసుకోవాలండి. అంటే మనం ఇక్కడ ఒక కప్పు రాగిపిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ అయితే యాడ్ చేయాలండి. వాటర్ పోస్తూ కలుపుతూ ఉండాలి. వాటర్ వచ్చేసి మనకి ఒక పెద్ద గ్లాసుల వరకు పడతాయండి వాటర్ అయితే. వాటర్ క్వాంటిటీ ఎంతైతే సరిపోతుంది అనేది చెక్ చేసుకుంటూ మనం అయితే కలుపుకోవాలి. ఈ బ్యాటర్ మనకైతే పల్చగానే ఉండాలండి, అలా అని చెప్పేసి మరీ పల్చగా ఉండకూడదు. ఇక్కడ మనం రాగిపిండి వేసిన తర్వాత ఉండలేమీ లేకుండా చక్కగా ఉండేలా కలుపుకోవాలి. పెరుగు, రాగిపిండి, వాటర్ చక్కగా మిక్స్ అయిపోయేలాగా కలుపుకున్న తర్వాత ఈ రాగిపిండి మిశ్రమాన్ని అయితే ఒక 20 మినిట్స్ నుంచి ఒక 30 మినిట్స్ వరకు అయితే పక్కన పెట్టేసేయాలండి. ఒక 30 మినిట్స్ పెట్టుకోండి, ఇంకా బెటర్గా వస్తాయి దోశలు అయితే. నెక్స్ట్ ఇక్కడ 30 మినిట్స్ తర్వాత చూద్దాం, బ్యాటర్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. మనం కావాలి అనుకుంటే మనకి పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని దోశలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నాకు కొంచెం థిక్గా అయితే ఉంది, కొంచెం వాటర్ కూడా నేను యాడ్ చేశానండి. స్టవ్ మీద మనమైతే అట్ల పెనం అయితే పెట్టుకోవాలండి. పెనం హీట్ అయిన తర్వాత మనందరికీ తెలిసిన విషయమే, కాకపోతే మళ్ళీ నేను ఇంకొకసారి అయితే చెప్తున్నానండి. కొత్తగా వంట చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కనుక వాళ్ళకి కూడా క్లియర్గా అర్థం అవ్వాలని మళ్ళీ చెప్తున్నానండి. పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత వాటర్ అయితే జల్లాలండి. ఆ తర్వాత అయితే ఉల్లిపాయతో పెనమంతా చక్కగా రుద్దుకోవాలి. ఆ తర్వాత మనం దోశ అయితే వేయాలండి. ఈ విషయం మీ అందరికీ చాలామందికి తెలిసే ఉంటుందని చెప్పేసి నేను ఇక్కడ వీడియోలో అయితే చేసి అయితే చూపించలేదండి. ఒకవేళ అలా చేయకుండా దోశ వేస్తే కనుక దోశ సరిగా రాకపోతే మళ్ళీ ఫీల్ అవుతారు కాబట్టి నేను ఆ విషయం కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి. ఆ తర్వాత దోశని పల్చగా పోసుకోవాలండి, కలపకూడదు మనం దోశనైతే, అది గుర్తుపెట్టుకోవాలి మనం. నెక్స్ట్ అయితే ఆయిల్ అయితే యాడ్ చేయండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అంచులకే కాకుండా మధ్య మధ్యలో కూడా ఆయిల్ అయితే యాడ్ చేయాలండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి, వెంటనే తిప్పకూడదు. కొంచెం కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. అంతేనండి, సింపుల్గా ragi dosa రెడీ. దోశ చూసారా ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.